నెగెటివ్ఎనర్జీ పోవడానికి కంటిన్యూగా ఈ ప్రక్రియను చేయండి. మీ ఇంట్లో నెగెటివ్ఎనర్జీ ఉందో లేదో ఇలా తెలుసుకోండి. వారం 10 రోజుల్లో మార్పు వస్తుంది. నీరు తెల్లగా ఉండే వరకు ఈ ప్రక్రియను పాటించండి. చాలా మంది వ్యక్తులు రకరకాలైన సమస్యలతో బాధపడుతుంటారు. చాలా కష్టపడుతారు, కానీ ఫలితం ఉండదు. ఇంటికి పోతే ప్రశాంతత ఉండదు. ఎప్పుడు ఇంట్లో ఏదో ఒక వివాదం, చికాకులు, ఆందోళనలు. అంతేకాదు పిల్లలతోనో లేకుంటే పెద్దలతోనో లేదంటే ఆరోగ్య సమస్య లేదా ఆర్థిక సమస్య, ఇలా నిత్యం ఏదో ఒక సమస్య మీ ఇంట్లో ఉందంటే తప్పక నెగెటివ్ఎనర్జీ మీ ఇంట్లో ఉన్నట్లే. అయితే దీన్ని ఎలా తెలుసుకోవాలి, దీన్ని ఎలా పారద్రోలాలి అనేదే పెద్ద ప్రశ్న. కానీ చాలా సింపుల్, వెరీ వెరీ పవర్ఫుల్ తంత్రం పాటించండి. నెగెటివ్ఎనర్జీ నుంచి బయటపడండి. నెగెటివ్ ఎనర్జీని ఎలా తెలుసుకోవాలి? పొద్దున్నే లేచి స్నాన సంధ్యాదులు అంటే అదేనండి స్నానం, దీపారాధన చేసుకుని శుభ్రమైన గాజు గ్లాసులో శుభ్రమైన నీరు తీసుకోండి. దానిలో 2 చెంచాల రాళ్ల ఉప్పు, గళ్ల ఉప్పు వేయండి. అలా 2 లేదా 4 గ్లాసులను బెడ్రూమ్, హాల్లో మూలలకు పెట్టండి. వాటి మీద ఎటువంటి మూతలు పెట్టకండి. వీటిని 24 గంటల వరకు కదిలించకుండా ఉండండి. తర్వాత పరీక్షించండి. ఆ గ్లాసులో నీరు నల్లగా మారితే తప్పక మీ ఇంట్లో నెగెటివ్ఎనర్జీ ఉన్నట్లే. నెగెటివ్ఎనర్జీ పోవడానికి కంటిన్యూగా ఈ ప్రక్రియను చేయండి. వారం 10 రోజుల్లో మార్పు వస్తుంది. నీరు తెల్లగా ఉండే వరకు ఈ ప్రక్రియను పాటించండి. గళ్ల ఉప్పుకు నెగెటివ్ ఎనర్జీని పారద్రోలే శక్తి ఉంది. దిష్టిదోషాన్ని పోగొట్టే శక్తి ఉంది. కావాలంటే పరీక్షించి చూసుకోండి. నెగెటివ్ఎనర్జీ పోవడానికి తప్పక చేయాల్సిన పనులు: ప్రతిరోజు పొద్దునే తప్పక ఇంటి ముందు ముగ్గులు వేయండి. దేవుని గదిలో తప్పక ప్రాతకాలం, సాయంకాలం దీపారాధన చేయండి. అవకాశాన్ని బట్టి ధూపం, అగరువత్తీలు, సాంబ్రాణి వంటివి వేస్తూ ఉండండి. దేవుని గదిలో గంటరావం తప్పక చేయండి. ఇక ఆలస్యమెందుకు? ఈ పనులు చేస్తే తప్పక మీ ఇంట్లో నెగెటివ్ఎనర్జీ పోతుంది, ప్రశాంతత వస్తుంది, ఆర్థికంగా బాగుంటుంది, అంతా ఆనందమే. ఈ తంత్రాన్ని నమ్మకంతో ఇష్టదేవతారాధన చేస్తూ చేయండి. తప్పక మండలం రోజుల్లో అంటే 41 రోజుల్లో మార్పు వస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.